హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఇన్స్టెంట్గా బిస్కెట్స్ చూపించా అనమాట. ఈ వీడియోలో చాలా చాలా ఈజీ. మనం ఒక్క 30 మినిట్స్లో ఈ బిస్కెట్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. అయితే మన దగ్గర మురుకుల పిండి ఉంటుంది కదా, అయితే మేము మురుకుల పిండిలో అయితే సగ్గు బియ్యం కొన్ని, 1 కేజీ బియ్యానికి ఒక చిన్న గ్లాస్తోన సగం సగ్గు బియ్యం వేసుకుంటాము. అండ్ కొంచెం మినపప్పు వేసుకుంటాం అనమాట. అది కూడా ఒక చిన్న గ్లాసు వేసుకొని పిండి పట్టిస్తాం మేము. ఆ పిండి అనమాట ఇది. యాక్చువల్లీ ఇది మురుకుల పిండి. అయితే మేము ఇప్పుడు బిస్కెట్స్ దీంతో చాలా బాగా అనిపించాయి అనమాట. ఒకసారి చేసుకున్నాం మేము, చూద్దాము అనేసి. ఎంత బాగున్నాయంటే బిస్కెట్స్ చాలా బాగుండే. అయితే అదే నేను మీతోన ఇప్పుడు షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మీరు కూడా తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి. ఇక్కడ ఒక గ్లాసు పిండి తీసుకున్నాను అనమాట నేను, బియ్యం పిండి. మేము మురుకుల కోసం పట్టిన పిండి ఇది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఇందులో మనము నువ్వులు వేసుకుందాము, కొన్ని వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక్క గ్లాస్ పిండికి ఒక్క గ్లాస్ బెల్లము, కొన్ని వాటర్ పోసుకొని దీన్ని కరిగే వరకు మరిగించాలన్నమాట. బురుగొస్తుంది చూడు, అప్పటి వరకు మరిగించాలి. ఒక 4-5 ఇలాచీలు వేసుకుందాము. ఓన్లీ నురుగొచ్చే వరకు మాత్రమే ఇది మనము మరిగించాలన్నమాట. ఓకే, ఇప్పుడు చూసిండ్రు కదా, ఇంతే చాలు, బంద్ చేసుకుందాము. నెక్స్ట్ ఇంకా మనం ఏం చేసుకోవాలంటే ఆ పిండిని ఇందులో కలిపేసుకోవాలి. ఓకే, ఇప్పుడు కలుపుకుందాము. మొత్తం పిండిని వేసేసుకుందాం. అయితే ఇందాక నేను నెయ్యి కొంచెం వేడి చేసుకొని దీంట్లో పోసుకున్నా అనమాట. స్కిప్ అయింది వీడియో, అది రాలేదు. మీరు కూడా కొంచెం నెయ్యిని వేడి చేసుకొని పోసుకోండి. ఇగో పిండి అయితే మనకు రెడీ అయిపోయింది ఇక్కడ. ఓకే, అది నాని కొంచెం దాంతో ట్రై చేసింది అనమాట, అట్లా పోసుకుందామా అనేసి. అది కాదు, అయితే మేము బిస్కెట్స్ కాబట్టి బిస్కెట్స్ చేస్తున్నాము. అయితే ఇప్పుడు దీన్ని మనం ఫస్ట్ ఒక చపాతీ చేసుకుందాము. మొత్తం ఒక పెద్ద చపాతీలాగా చేసుకోవాలి, కొంచెం లావుగానే ఉండాలి. నెక్స్ట్ బిస్కెట్స్ లావుగా ఉండాలి కొంచెము. ఈ బిస్కెట్స్ని ఒత్తుకుందాము.
ఇంకా నాకైతే ఒక పెద్ద గ్లాసు పిండికి ఒక 3 చపాతీలు అయినాయి అన్నమాట, 3 రౌండ్స్. అవి వీటిని ఇట్లా ఒత్తుకొని మొత్తం ఇవి చేసేసుకుందాం ఇట్లా అన్నింటిని. ఓకే, ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇంకా మనం ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి, లేకపోతే మళ్ళీ ఒక్కోసారి ఇరిగిపోవడం జరుగుతుంది. ఇది వేడిగా అయిన తర్వాత వేసుకోవాలి. ఇంకొకటి దీనిలో గురించి మీకు చెప్పేది ఏంటంటే, మనం వేసినప్పుడు కొన్ని కొన్ని రౌండ్ వచ్చేసి పైకి వచ్చేస్తే ఇంకా అవి అవుతున్నట్టు లెక్క, లేకపోతే అప్పుడే మనకు విరిగినట్టు అవుతాయి. కానీ ఇవి అట్లా కాదు, ఈ పిండి ఇట్లా ఈజీగా బిస్కెట్స్ వస్తాయి అన్నమాట. సగ్గు బియ్యము, మినప్పప్పు అండ్ బియ్యం అన్నమాట. ఓకే, అన్నింటినీ ఇలాగే వేయించుకుందాము. ఇవి తీసినప్పుడు మెత్తగా ఉంటాయి, తర్వాత గట్టి కరకరలాడుతూ మనకు బిస్కెట్స్ అయితే రెడీ. ఈ బిస్కెట్లు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటాయి కాబట్టి నేను మీతోనే షేర్ చేసుకున్నాను అనమాట. కలర్ చూడ్డానికి ఇట్లా ఉన్నా కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ట్రై చేసి నాకైతే ఈ బిస్కెట్స్ మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఇది మురుకుల పిండి కాబట్టి ఎట్లుంటాయి అనుకోవద్దు.